నమస్కారం, andhraprabhaకు స్వాగతం. నేను తేజస్వి. లయకారుడైన శివుడికి మహాశివరాత్రి పర్వదినం అత్యంత ఇష్టమైన రోజు. మాఘమాసంలోని కృష్ణపక్ష చతుర్దశి రోజున మహాశివరాత్రి పండుగను జరుపుకుంటారు. పురాణాల ప్రకారం శివపార్వతులు వివాహం జరిగిన రోజు, అంతేకాదు లింగోద్భవం జరిగిన రోజు మహాశివరాత్రి అని విశ్వాసం. అందుకే మహాశివరాత్రి పండుగ ఆది దంపతులైన శివపార్వతులకు అంకితం చేయబడింది. విశ్వాసాల ప్రకారం, ఆచారాల ప్రకారం ఈ రోజున శివపార్వతులను పూజించడం, ఉపవాసం చేయడం ద్వారా ప్రత్యేక ఆశీర్వాదం లభిస్తుందని విశ్వాసం. అంతేకాదు దుఃఖం, బాధల నుండి ఉపశమనం పొందుతారు. ఈసారి చతుర్దశి తిథి ఎప్పుడు వచ్చింది, మహాశివరాత్రి పండుగను ఏ రోజు జరుపుకుంటారు, ఖచ్చితమైన తేదీ, శుభ సమయం గురించి తెలుసుకుందాము. తెలుగు క్యాలెండర్ ప్రకారం మాఘమాసంలోని కృష్ణపక్ష చతుర్దశి తేదీ మార్చి 8, 2024 రాత్రి 9:57 ప్రారంభమై మార్చి 9, 2024 సాయంత్రం 6:17 ముగుస్తుంది. మహాశివరాత్రి రోజున పూజ చేయడానికి నిశితకాల కాలాన్ని ఎంచుకుంటారు. శివారాధన నిశితకాల సమయంలో మాత్రమే చేస్తారు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది నిశితకాలపు శుభ సమయం మార్చి 8వ తేదీ తెల్లవారుజామున 12:05 ప్రారంభమై 12:56 వరకు ఉంటుంది. ఈసారి నిశితకాలము 51 నిమిషాల పాటు మాత్రమే ఉంది. అందువల్ల ఈ ఏడాది మహాశివరాత్రి పండుగ ఉపవాసం, పూజలు మార్చి 8, 2024 శుక్రవారం రోజున చేస్తారు. హిందువుల పంచాంగం ప్రకారం మార్చి 8వ తేదీ శుక్రవారం రోజున చతుర్దశి గడియలు రాత్రి ప్రారంభమవుతాయి. కనుక మహాశివరాత్రి రోజున సాయంత్రం 6:25 నుండి 9:28 వరకు శివుణ్ణి పూజించడానికి అనుకూలమైన సమయం. మహాశివరాత్రి 2024 4 గడియల్లో పూజ చేయవలసిన సమయం. మొదటి గడియ రాత్రి పూజ సమయం మార్చి 8వ తేదీ సాయంత్రం 6:25 నుండి 9:28 వరకు. రాత్రి రెండవ గడియలో పూజ సమయం మార్చి 8వ తేదీ 9:28 నుండి 12:31 వరకు శుభ సమయం. రాత్రి మూడవ గడియలో పూజా సమయం తెల్లవారుజామున 12:31 నుండి 3:34 వరకు శుభ సమయం. నాలుగవ గడియలో పూజా సమయం మార్చి 9 ఉదయం 3:34 నుండి 6:37 వరకు శివయ్య పూజకు శుభ సమయం.